ఇక్కడ నుంచి అక్కడ జై Balayya.
జై Balayya, జై Balayya. మీ అందరి సమక్షంలో Balayya బాబుకి నేను మాట చెప్పదలుచుకున్నాను. నా పేరు బాలకృష్ణ, నాకు ఇద్దరు కూతుర్లు. ఒకరి పేరు బ్రాహ్మణి, రెండో వారి పేరు తేజస్విని. నేను నా పెళ్లి చేసుకుంది Balayya బాబు పుట్టినరోజు జూన్ 10న. దానికి మించిన ముహూర్తం నాకు ఏదీ లేదు. అందుకని నేను జూన్ 10న పెళ్లి చేసుకున్నాను. తర్వాత నా పెద్ద బాబు పుట్టింది. బాబు గారి పుట్టినరోజు ఏప్రిల్ 20 తారీఖు పుట్టారు. మా అన్నయ్య గారి బాబు ఆడు కూడా ఏప్రిల్ 20 తారీఖు పుట్టారు. ఏది జరిగినా Balayya బాబుతో మాది ప్రతిదీ కూడా అలా జరిగిపోతా ఉండిద్ది. జై Balayya!
మామూలుగా లేదండి మీ అభిమానం, సౌండ్ మామూలుగా లేదు అసలు. విశాఖపట్నం సముద్రం అంత సౌండ్ చేశారు మీరు, ఇదే సూపర్. అండ్ ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు. హాయ్ మా, మీ పేరు?
హాయ్ మేడం, నా పేరు యమున.
యమునా గారు.
జై Balayya.
జై Balayya. సో Balayya బాబు గారు బోయపాటి గారి కాంబినేషన్ అంటే ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటాం. ఆ కాంబినేషన్ వచ్చేస్తుంది December 5th మన ముందుకి. సో మోస్ట్ సక్సెస్ఫుల్ ఫిలిం అఖండ అయితే ఇప్పుడు Akhanda2 తాండవం మన ముందుకు వస్తుంది.
Yes madam. అవును madam,
How excited you are అండి?
చాలా హ్యాపీగా ఉంది మేడం. అంటే ఏజ్లో అయిపోతే హీరోస్ చాలా డౌన్ అయిపోతూ ఉంటారు. మన హీరోలు ఎలా ఉంటారంటే బాలీవుడ్లోని ఏజ్ అవుతున్న కొలది ఇంకా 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 పెరుగుతూ ఉంటారు. నందమూరి వారి కుటుంబానికి ఎదురే లేదు. బాలకృష్ణ గారు ఒకరికి ఎదురెళ్ళినా, బాలకృష్ణ గారు ఒకరు ఎదురు వచ్చినా వాళ్ళకే ముప్పు. జై Balayya, జై Balayya.
సో ఏమన్నారు మీరు? ఏజ్ అన్నారా?